ఓం శ్రీ గురుభ్యో నమః. అగ్ని దహించేస్తుంది, నీరు నిప్పును ఆర్పేస్తుంది. ఈ రెండు గుణాలు మనిషిలో ఉన్నాయి. ద్వేషం ఇతరులను అగ్నిలా కాల్చేస్తుంది. అదే దయాగుణం ఇతరుల్లోని ద్వేషాన్ని పోగొడుతుంది. మంచి గుణాలు, చెడ్డ గుణాలు రెండూ కూడా ప్రతి మనిషిలోనూ సహజంగా ఉంటాయి. సందర్భాన్ని బట్టి బయటపడుతుంటాయి. దయ వంటి సుగుణాలను వ్యక్తం చేసినప్పుడు వ్యక్తిగతంగాను సమాజపరంగానూ మేలే జరుగుతుంది. ఎటొచ్చి ద్వేషాన్ని కనబరిచినప్పుడే ఉభయులకు నష్టం జరుగుతుంది. లోకంలో ప్రేమ లేని చోటే ద్వేషం ఉంటుంది. సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల ఒకరి పట్ల మరొకరికి ద్వేషం పుడుతుంది. నిప్పును నిప్పుతో చల్లార్చలేనట్టు ద్వేషాన్ని ద్వేషంతో తొలగించలేం. ఒకరు మన పట్ల ద్వేషభావం కలిగి ఉంటే మనము వారి పట్ల అదే వైమనస్యాన్ని ప్రదర్శించకూడదు. అలా చేస్తే ద్వేషం ముదిరి కక్షలకు దారితీస్తుంది. అవతలి వారు తెలియక తప్పు చేస్తే మనం తెలిసి తప్పు చేయకూడదు. అపకారికి ఉపకారం చేసిన వాడే వారుడు చెప్పింది అందుకే. రాచపుండు లాంటి ఈ ద్వేషానికి మూలం ఈర్ష్య, అసూయలు. అగ్నివీరుడనే సన్యాసి భగవాన్ బుద్ధుడి కీర్తి ప్రతిష్టలకు ఓర్వలేకపోతాడు. బుద్ధుణ్ణి అపకీర్తి పాలు చేయమని తన శిష్యుడైన ధర్మవీరుడికి పురమాయిస్తాడు. కపట భిక్షువుగా ధర్మవీరుడు బుద్ధుడి విహారలో చేరతాడు. ఒకరోజు దూరంగా చెట్టు కింద తన భిక్షాపాత్ర పగిలి ఉండడం గమనిస్తాడు బుద్ధుడు. అది ధర్మవీరుడి పనేనని అర్థమవుతుంది. కొలను నుంచి ఒక తామరాకును తీసుకుని బుద్ధుడు భిక్షకు వెళ్తాడు. మరొక రోజు రాత్రి బుద్ధుడు పడుకునే బొంత కనిపించదు. ఇది ధర్మవీరుడి పనేనని భగవానుడు గ్రహిస్తాడు. అతడిని పిలిచి, నాయనా, నీకు నిద్రపోవడానికి సంఘాటి ఉంది కదా అని అడుగుతాడు. అపరాధ భావంతో ధర్మవీరుడు ముభావంగా ఉంది భగవాన్ అని సమాధానం ఇస్తాడు. బుద్ధుడు ఒక చీవరాన్ని నేల మీద పరుచుకుని నిద్రకు ఉపక్రమిస్తాడు. మరింత దయతో ఆదరిస్తాడు. ఒక అర్ధరాత్రి పూట బయలుదేరి వెళ్ళిన ధర్మవీరుడు తెల్లారేసరికి తన గురువైన అగ్నివీరుడితో తిరిగి వస్తాడు. తమ తప్పు భగవానుణ్ణి వేడుకుంటారు. ద్వేషం చెడ్డబట్టి ఎంతటి అసహ్యకర పనులకైనా ప్రేరేపిస్తుంది.
నేటి సమాజం విపరీతం. అలాగని మంచితనము లేకపోలేదు, కానీ తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం అన్నట్టు మంచి చేసేవారు చేస్తున్నారు, విషం కక్కేవాళ్ళు కక్కుతున్నారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో దినదినాభివృద్ధి సాధిస్తున్నాం. ఇంత సాధించిన మనం వ్యక్తిత్వానికి సంబంధించిన లోపాన్ని సరిదిద్దుకోవడం పెద్దని కూడా జయిద్దాం. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.